అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా జన్మ జాతక చక్రాన్ని పరిశీలింప చేపించుకోవడము, జాతకములో ఉన్నటువంటి దోషాలను నివారణ చేసుకోవడము, అసలు జాతక పరిశీలన ఎందుకు చేపించుకోవాలి అనే విషయం గురించి కొద్దిగా తెలుసుకుందాము. సామాన్యంగా మానవ జన్మలో కొన్ని సమస్యలు రావడము అది సాధారణము. ఏదైనా సమస్య వచ్చింది అంటే నెల, రెండు నెలలు, మూడు నెలలు ఉన్నా దానికి పెద్దగా ఆశ్చర్యపోవక్కర్లేదు. అనారోగ్య సమస్య విషయానికి వస్తే, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు రెండు నెలలు, మూడు నెలల పాటు ఉంటే అది పెద్దగా మీరు బాధపడాల్సినటువంటి విషయం ఏమి ఉండదు. ఒకరికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య రెండు నెలలు, మూడు నెలల పాటు ఉన్నా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా అది సంవత్సరాల తరబడి అనారోగ్య సమస్య అధికంగా ఉండడము, శారీరక బలం లేకపోవడం, నీరసించిపోవడము, అనారోగ్య సమస్యలు ఒకటికి మించి పది రావడము, ఇటువంటివి చూస్తున్న వారు జన్మ జాతక చక్రాన్ని ఖచ్చితంగా పరిశీలింప చేయించుకుంటే ఆ జన్మ జాతక చక్రంలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు పరిష్కారం చేయించుకుంటే మీకు అనారోగ్య సమస్య తగ్గడానికి అవకాశం ఉంటుంది. కేవలము సంవత్సరాల తరబడి అనారోగ్య సమస్య ఉంది అనుకున్న వారు మాత్రమే జన్మ జాతక చక్రాన్ని లేదా నామ నక్షత్రాన్ని పరిశీలింప చేయించుకోండి. జన్మ జాతక చక్రాన్ని పరిశీలింప చేయించుకోవాలనుకున్న వారు ఎవరైనా కానీ మా యొక్క mobile number nine four nine four nine six two one nine సంప్రదించవచ్చు.